ఆఫర్ ప్రైస్ అండి. మరి శారీస్ అన్నీ కూడాను only six eighty free shipping. చాలా బాగుంది. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసేస్తానండి. ఇట్లాగుంటుందండి. శారీకి మొత్తం ఫ్లవర్ చుట్టూ గ్లిటర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ టూ సైడ్ కూడా వస్తుంది. స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ అండి. చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్ సిల్క్ మెటీరియల్తో బాగుంది. పళ్ళు ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఇట్లా వస్తుంది. చాలా పెద్దగా వచ్చేసింది. ఇందులోనే కలర్స్, అన్ని కలర్స్ బాగున్నాయండి. బ్లూ శారీ వస్తుంది. పింక్ కలర్లో బార్డర్, పళ్ళు, బ్లౌజ్. సారీ కలర్లో పళ్ళు ఉంటుందండి. పింక్ కలర్లో బ్లౌజ్. శారీ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. మెంతి గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి ఆఫర్ ప్రైస్ సిక్స్ ఎయిటీ. మంచి కలంకారీ డిజైన్ అండి. కలర్స్ అయితే లేవు, అన్ని బుక్ అయిపోయినాయి. త్రీ ఓ క్లాక్ యూట్యూబ్ లైవ్ ఉంటుందండి. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోవాలి. మరి లైవ్ బుకింగ్లో అయితే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మీకు. ఇలాగ పళ్ళు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బ్లౌజ్ వస్తుందండి, మెరూన్ కలర్. మొత్తం కూడా కలంకారీ డిజైన్. ఓకే అండి. మరి మంచి ఫెస్టివల్ ఆఫర్ ఎవరు మిస్ కావద్దు. అందరైతే లైక్ చేసేయాలి. ఇంకా ఫాలో అవ్వకపోతే మంచి మంచి శారీస్ కోసం తొందరగా ఫాలో అయిపోవాలండి. మరి బాయ్ ఫ్రెండ్స్.